శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ సీరియల్ ఇద్దరు మోసగత్తెలు అరేబియా జానపద కథ చదివి వినిపించబోతున్నాను. 7-8 భాగాలు ఇప్పుడు చదివి వినిపిస్తాను. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయం సూచనలు తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. మర్నాడు ఉదయం పాదరసం ఇల్లు చేరేసరికి అహ్మద్ ప్రాణాలు లేచి వచ్చాయి. తన ప్రియ శిష్యుడి జాడ తెలియక అహ్మద్ కిందటి రాత్రి భోజనం చెయ్యలేదు, నిద్రపోలేదు. తెల్లవారుతూనే భటుడొకణ్ణి పంపి తన సాటి కొత్వాలైన హసనును కూడా పిలిపించి సలహా అడిగాడు. వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే పాదరసం తిరిగి వచ్చాడు. అతను తన అనుభవమంతా ఇద్దరు కొత్వాలులకు వివరంగా చెప్పాడు. హసన్ అంతా విని చిరునవ్వు నవ్వుతూ, ఇంత పని చేయగల చిన్నది బాగ్దాదులో ఒకతే ఉన్నది. అది పావురాల టపా నిర్వహించే దిలైలా కూతురు జీనాబు. ఇంతకు దాన్ని ఏం చేద్దామని నీ ఉద్దేశం అని పాదరసం అలీని అడిగాడు. పెళ్లాడదామని అన్నాడు పాదరసం చిన్నగా నవ్వి. ఇంత చేసినా కూడానా అన్నాడు హసన్ ఆశ్చర్యంగా. ఇంకా ఇంత చేసినా ఆ పిల్లను నేను క్షమించగలను. అది నాకు భార్య అయితే నాకు జీవితంలో ఇంకే కోరిక లేదు అన్నాడు పాదరసం మనస్ఫూర్తిగా. అంత గాఢమైన కోరిక తీరకుండా ఉండరాదు. నువ్వు కూడా మంచి అందగాడివి, మీకు జోడు సరిపోతుంది అన్నాడు హసన్. మనవాడికి కాస్త సహాయం చెయ్యి హసన్ అని అహ్మదు అడిగాడు. హసన్ అప్పుడే పాదరసం అలీకి ఒక పథకం తెలిపాడు. పాదరసం తన శరీరమంతా నల్లరంగు పూసుకుని నీగ్రోలాగా అంగవస్త్రం చుట్టుకున్నాడు. కొంత డబ్బు కొంత భంగు తీసుకుని కూరల అంగడికి వెళ్ళాడు. అక్కడ అతను దిలైలా వంటవాణ్ణి వెతికి పట్టుకుని, అన్నా, నేనీ నగరానికి కొత్తవాణ్ణి, సాటి నీగ్రోవు కనిపించావు, సారా దుకాణానికి వస్తావా, సఖ్యంగా తాగుదాం అన్నాడు నవ్వుతూ. దిలైలా వంటవాడు, నాకు క్షణం తీరిక లేదు, మా ఇంటికి రారాదా, అక్కడ నీకు కావలసిన అన్ని రకాల తాగుడు భోజనం కూడా పెడతాను అన్నాడు. పాదరసం కోరినది కూడా అదే. అతను ఆ నీగ్రోవాడి వెంట దిలైలా ఇంటికి వెళ్ళాడు. వంట ఇంట్లో చేరాడు. ఇంతలోనే దిలైలా జీనాబు భోజనానికి వచ్చారు. వంటవాడు వారి భోజనము తాగుడు సిద్ధం చేసి ఒక్కొక్కటే తీసుకుపోయి వారి ముందు పెట్టసాగాడు. వాడు అవతలికి వెళ్ళినప్పుడు పాదరసం లోటాలలో భంగు కలిపాడు. కొద్దిసేపట్లోనే దిలైలా, జీనాబు, 40 మంది నీగ్రో బానిసలు, నీగ్రో వంటవాడు, ఆఖరకు వేటకుక్కలు సైతం భంగు ప్రభావంతో ఒళ్ళు తెలియకుండా ఉన్నచోటే పడిపోవటం తటస్థించింది. పాదరసం యథేచ్ఛగా ఇల్లంతా తిరిగి దిలైలా అధికార రీత్యా ధరించే దుస్తులు, బంగారు టోపీ, నీగ్రోల ఎర్రజరీ దుస్తులు పోగు చేసి మూట కట్టుకున్నాడు. మిద్దె మీదికి వెళ్ళి గూళ్లలో ఉన్న పావురాలన్నింటినీ పెద్ద పంజరంలో పెట్టుకున్నాడు. ఈ పని చేసిన వాడు వీరాధి వీరుడు పాదరసం ఆలీ తప్ప మరొకడు కాడు అని చీటీ మీద రాసిపెట్టి పావురాలు దుస్తులు పట్టుకుని నేరుగా అహ్మద్ ఇంటికి వెళ్ళిపోయాడు. దిలైలాకు ఒళ్ళు తెలిసేసరికి చీకటి పడుతున్నది. ఆమె పాదరసం పెట్టిపోయిన చీటీ చూసుకున్నది. ఇల్లంతా కలయి చూసి అతను ఖలీఫాకి సంబంధించిన సొత్తు మాత్రమే సంగ్రహించాడని తెలుసుకున్నది. దిలైలా దీర్ఘంగా ఆలోచించింది. ఈ సంగతి పైకి పొక్కితే తన పరువుకు ఉద్యోగానికి కూడా భంగం. పాదరసం మీద పగ సాధించుకున్నా ప్రయోజనం లేదు. అతని చేతే అహ్మద్ ఈ పని చేయించి ఉంటాడు. అతని కాళ్ళు పట్టుకుని పోయిన సొత్తు తెచ్చుకోవటం తప్ప గత్యంతరం లేదు. అహ్మద్ మీద పగ తీర్చుకోవటానికి గాను తాను తన కూతురి ద్వారా పాదరసం అలీకి పరాభవం చేయిస్తే దానికి ప్రతిక్రియగా అహ్మద్ ఆ పాదరసం ద్వారానే పగ తీర్చుకున్నాడు. రెండింటికి సరిపోయింది. ఇక అహ్మద్ తనతో రాజీ పడవచ్చు. ఇప్పుడే వస్తా అని కూతురితో చెప్పి దిలైలా అహ్మద్ ఇంటికి వెళ్ళింది. ఆమె అక్కడికి చేరేసరికి అహ్మద్, హసన్, పాదరసం అలీ మొదలైన వాళ్ళు కూర్చుని భోజనాలు చేస్తున్నారు. ఆమెను చూడగానే అహ్మద్, హసన్ లేచి తలలు వంచి సలాములు చేస్తూ, దయచెయ్యండి దిలైలా, మా పంక్తిని కూర్చోండి అని గౌరవంగా ఆహ్వానించారు. వారు తింటున్నది పావురాయి మాంసమని తెలియగానే దిలైలాకు కళ్ళు చీకట్లు కమ్మాయి. తల తిరిగిపోయినట్టయింది. ఆమె వణికిపోతున్న గొంతుతో, అహ్మద్కు నా మీద ఎంత పగ ఉంటే మాత్రం ఖలీఫా ప్రాణప్రదంగా చూసుకునే టపాపావురాలను దొంగతనంగా తెప్పించి వండుకుని తింటాడా? దొంగతనానికి మాత్రం నీతి లేదా అని అడిగింది. టపాపావురాలని తెలిస్తే వండుకు తినకపోదుమే అన్నాడు పాదరసం. అందరూ నవ్వారు. హసన్ దిలైలాను అనునయిస్తూ, నువ్వేమీ కంగారు పడకమ్మా, టపాపావురాలెక్కడికి పోలేదు, ఖలీఫా సొత్తంతా సురక్షితంగానే ఉంది. ఒక చిన్న కోరిక ఈ చిన్నవాడు కోరుతున్నాడు. దానికి నువ్వు సరేనన్నట్లయితే నీ పావురాలు దుస్తులు ఈ క్షణంలో నీ పరమవుతాయి అన్నాడు. ఆ కోరిక ఏమిటో చెప్పండి, నేను అసహాయరాలునని మీకు మాత్రం తెలీదు అన్నది దిలైలా. మరేమీ లేదు, ఈ కుర్రవాడు అలీ మీ అమ్మాయి జీనాబును చేసుకోగోరుతున్నాడు అన్నాడు హసన్. అయ్యో నాయనా, దీనికా నన్నింతగా బాధించారు? నేను ఒప్పుకుని ఏం లాభం? మా జీనాబు ఒప్పుకున్నా లాభం లేదు. ఎందుకంటే దానికి వయసు వచ్చేదాకా రక్షకుడు దాని మేనమామ మా పెద్దన్న జురేక్. ఆయన సరేనంటే కానీ ఈ పెళ్లి కాదు. మీకు తెలియనిదేముంది, జురేకు కట్టెన కంపన కాలని కర్కోటకుడు. ఆయన్ని ఒప్పించే భారం మటుకు పూర్తిగా పాదరసం అలీది అన్నది దిలైలా. జురేకును కలుసుకుని ఆయన అనుమతి సంపాదించి ఆ తరువాతే జీనాబును పెళ్లాడటానికి పాదరసం సిద్ధపడ్డాడు. దిలైలా తన దుస్తులు పావురాలు తీసుకుని వెళ్ళిపోయింది. దిలైలా అన్న జురేకు కూడా ఒకప్పుడు గొప్ప దొంగే. ఆ కాలంలో అతను చేసిన దొంగతనాలకు ఆచూకీ, దర్యాప్తు, విచారణ అంటూ లేదు. అతను కూర్చున్న చోటు నుంచి కదలకుండా ఎప్పుడు ఎక్కడ ఏ దొంగతనం చేయాలన్నా చేసేసేవాడు. ఇప్పుడు ముసలితనం వచ్చి దొంగతనాలు మానేసి చేపలు వేయించి అమ్ముకుని బతుకుతున్నాడు. కానీ ఆ మనిషిలో ఇప్పటికీ ఎన్నో శక్తులున్నాయి. జురేకు తన దుకాణానికి జనాన్ని ఆకర్షించటానికి ఒక యుక్తి పన్నాడు. అతను తన దుకాణం వాకిలికి ఒక 1000 దీనారాల సంచి వేళ్లాడగట్టి దాన్ని ఎవరు ఎత్తుకుపోగలిగితే వాళ్ళు ఉంచుకోవచ్చునని చాటింపు వేశాడు. ఎట్లాగానైనా దాన్ని కాజేద్దామని వేల సంఖ్యలో జనం దుకాణానికి వచ్చి సరుకు కొన్నారు. కానీ ఆ సంచిని కాజేయటం ఒకరి వల్ల కూడా కాలేదు. ఏమంటే ఆ సంచిని ఎవరైనా తాకితే చాలు, దుకాణం నిండా గంటలు డప్పులు మోగుతాయి. అది వినగానే జురేకు దొడ్లో ఉన్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చి దొంగను పట్టేస్తాడు. లేదా సీసం గుండ్లు దొంగల మీద విసురుతాడు. వాటి దెబ్బలకు కాళ్ళు చేతులు విరుచుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. పాదరసం అలీ జురేకును చూశాడు. తాను ఫలానా అని కొత్వాల అహ్మద్ గారింట బస చేస్తున్నానని, తాను జీనాబును పెళ్లాడగోరుతున్నానని, పెళ్లికి అనుమతించవలసినదని కోరాడు. కానీ ముసలి జురేకు జీనాబుతో పాదరసం పెళ్లికి ఒప్పలేదు. అలీ జీనాబుకు తగినవాడు కాదని అతడు అనుకున్నాడు. పాదరసం అలీకి జురేకు దీనారాల సంచి కాజేయాలని, దాని ద్వారా జురేకు అనుమతి సంపాదించి జీనాబును పెళ్లాడాలని అనిపించింది. ఇందుకు గాను అతను గర్భిణీ స్త్రీలాగా వేషం వేసుకుని జురేకు ఉండే దుకాణానికి వెళ్ళాడు. చేపలు బేరం చేస్తూ నొప్పులు వచ్చినట్లు నటించాడు. జురేకు కంగారు పడి తన భార్యను పిలవటానికి లోపలికి వెళ్ళాడు. ఇద్దరు మోసగత్తెలు కథ 8వ భాగం. జురేకు భార్యను పిలిచేందుకు దుకాణం వదిలిపోగానే పాదరసం చప్పున దీనారాల సంచి మీద చెయ్యి వేశాడు. వెంటనే దుకాణం నాలుగు మూలల నుంచి డప్పుల మోత, గంటల మోత వినిపించింది. జురేకు దుకాణంలోకి వచ్చి సంచి వదిలి పారిపోతున్న పాదరసం మీదకి సీసం గుండు బలంగా విసిరివేశాడు. ఆ దెబ్బకు పాదరసం సొమ్మసిల్లి వీధిలో పడిపోయాడు. తరువాత కుంటుకుంటూ అహ్మద్ ఇల్లు చేరాడు. ఇదంతా చూస్తున్న వాళ్ళు జురేకును నానా తిట్లు తిట్టారు. నీ పాపిష్టి డబ్బుతో అందరికీ ఆశ చూపినది చాలక నిండుచూలాల్ని సీసం గుండు పెట్టి కొడతావా? నువ్వు మనిషివా పశువ్వా అన్నారు వాళ్ళు. ఈ వేదాంతాలకేంలే అన్నాడు జురేకు నిర్లక్ష్యంగా. దెబ్బ నుంచి కాస్త కోలుకోగానే పాదరసం జురేకు దుకాణానికి మళ్ళీ బయలుదేరాడు. అతను జురేకు చేతిలో చావటానికైనా సిద్ధపడ్డాడు. కానీ జీనాబును పెళ్లాడే ప్రయత్నం మానటానికి ఒప్పుకోలేదు. ఈసారి పాదరసం ఒక నౌకరు వేషం వేసుకుని జురేకు దుకాణానికి సంచి పట్టుకెళ్ళి వేయించిన చేపలు వేడివేడిగా ఇప్పించండి అని అడిగాడు. వేడిగా కావాలంటే నిప్పు చేసిన దాకా ఆగు అంటూ జురేకు అవతలికి వెళ్ళాడు. వెంటనే పాదరసం డబ్బు సంచి పట్టుకున్నాడు. మళ్ళీ గంటలు డప్పులు మోగాయి. ఒక దూకున జురేకు దుకాణంలోకి వచ్చిపడి, నీ వేషం నేను కనిపెట్టలేదనుకున్నావుట్రా అంటూ సీసం గుండు పాదరసం తలకి గురిపెట్టి బలం కొద్దీ విసిరాడు. పాదరసం సమయానికి వంగాడు. సీసం గుండు నేరుగా వీధిలోకి వెళ్ళి ఒక నౌకరు తీసుకుపోతున్న పెరుగుముంతకు తగిలింది. పెరుగంతా చింది వెనకే వస్తున్న ఒకానొక ఖాదీ ముఖాన గడ్డం మీద పడింది. దగ్గర ఉన్న వాళ్ళు జురేకుతో, ఖాదీగారు నీ పాపిష్టి డబ్బుకు వడ్డీ లెక్క కట్టి వడ్డించకపోతే చూడు అన్నారు. రెండు ప్రయత్నాలు విఫలమైనా పాదరసం ఆశ విడిచిపెట్టలేదు.
అతను మూడోసారి పాములవాడి వేషం వేసుకుని బుట్టలో 3 తాచులు పెట్టుకుని జురేకు దుకాణం ముందు వాటిని ఆడించసాగాడు. ఆడిస్తున్నట్టే ఆడిస్తూ పాదరసం ఒక కోడెతాచును దుకాణంలోకి జురేకు కాళ్ల ముందు పడేటట్లు విసిరివేశాడు. జురేకు హడలెత్తి అవతలికి పారిపోయాడు. ఆ గందరగోళంలో పాదరసం డబ్బు సంచిని అందుకున్నాడు. కానీ మరుక్షణంలోనే జురేకు తిరిగి వచ్చి ఒక సీసం గుండుతో పాముతల చితకకొట్టి మరో గుండు పాదరసం వైపు విసిరాడు. గుండు వెళ్ళి వీధి వెంట పోయే ముసలిదానికి తగిలి ఆమెను తక్షణమే పరలోకానికి పంపేసింది. చుట్టుపక్కల వాళ్ళంతా జురేకును తన్నబోయారు. వారికి భయపడి జురేకు మండిగంలో నుంచి ఆ సంచి తీసేసి వంట ఇంట్లో గొయ్యి తవ్వి అందులో దాన్ని పూడ్చేశాడు. సంచి దించనే దించావు, ఆ డబ్బు పిల్లవాడి పుట్టినరోజు పండక్కు ఖర్చు చేద్దాం అన్నది జురేకు భార్య. కానీ జురేకు వినలేదు. ఆ రాత్రి జురేకుకు ఒక కల వచ్చింది. ఏదో పక్షి తన వంట ఇంట్లో ముక్కుతో తవ్వి డబ్బు సంచి పైకి లాగుతున్నదట. జురేకు కంగారు పడుతూ లేచి భార్యతో, ఒసే, ఏదో పక్షి వంట ఇంట్లో తవ్వుతున్నది, వెళ్ళి చూడవే అన్నాడు. జురేకు భార్య దీపం తీసుకుని వంట ఇంట్లోకి వెళ్ళింది. అక్కడ పక్షి అయితే లేదు, కానీ కిటికీలో నుంచి ఎవరో దూకిపోవటం మటుకు ఆమె కళ్ళపడింది. ఆ మనిషి చేతిలో డబ్బు సంచి ఉంది. అది కాజేసిన వాడు పాదరసం ఆలీయే. అతను అక్కడే ఉండి సంచిని వంట ఇంట్లో దాయటం గమనించి రాత్రి వచ్చి దాన్ని కాస్త సంగ్రహించాడు. నీనోరు బడా, డబ్బు పిల్లవాడి పుట్టినరోజుకు ఖర్చు చేయమంటే లేదన్నావు, ఇప్పుడు అది కాస్త దొంగవాడు దోచుకుపోయాడు అని జురేకు భార్య ఏడ్చింది. అదెక్కడికి పోతుందే, ఇప్పుడు తీసుకురాను అంటూ జురేకు హడావిడిగా అక్కడి నుంచి బయలుదేరాడు. సంచి లేకుండా వచ్చావో నీకు తలుపు కూడా తెరవను అన్నది భార్య. ఈ సంచి కోసం 3 ప్రయత్నాలు చేసినదెవరో జురేకుకు బాగా తెలుసు. పాదరసం కొత్వాలు అహ్మద్ ఇంట్లో ఉంటున్నట్లు కూడా ఆయన ఎరుగును. అందుచేత ఆయన అడ్డదార్ల వెంబడి ముందుగా అహ్మద్ ఇల్లు చేరి మారుతాళంతో బయట తలుపు తెరిచి దాని వెనక్కు వెళ్లి మూసి పాదరసం కోసం నిరీక్షిస్తూ నిలబడ్డాడు. ఇంతలో పాదరసం వచ్చి తలుపు తట్టాడు. జురేకు అహ్మద్ గొంతుతో, పాదరసం నువ్వేనా? సంచి తెచ్చావా? ఏది తలుపు కిందుగా లోపలికి తొయ్యి, నేను హసన్ పందెం వేసుకున్నాన్లే, అంతా చెబుతా అన్నాడు. ఆ మాట్లాడేది అహ్మదే అనుకుని పాదరసం సంచిని తలుపు కిందుగా లోపలికి తోశాడు. జురేకు అది తీసుకుని అహ్మద్ ఇంటి మెట్లెక్కి మిద్దె మీదికి పోయి ఆ మిద్దె మీద నుంచి పక్క మిద్దె మీదికి దాటి అవతల ఇంటి మెట్లు దిగి ఆ ఇంటి తలుపు తెరుచుకుని వీధి ఎక్కి పరమానందంతో ఇంటివైపు సాగాడు. పాదరసం 1-2 సార్లు తలుపు తట్టి చూశాడు. ఏ అలికిడి లేదు. జురేకు తనను మోసగించాడా అని అనుకున్నాడు. వేగంగా అడ్డదారుల వెంబడి పరిగెత్తి జురేకు ఇల్లు చేరాడు. లోపలికి ప్రవేశించాడు. మిద్దె మీద పడక గదిలో జురేకు భార్య పిల్లవాడిని పెట్టుకుని నిద్రపోతున్నది. పాదరసం ఆమె లేచే లోపల చేతులు కాళ్ళు కట్టేశాడు. కుర్రవాణ్ణి ఒక తట్టలో పడుకోబెట్టి జురేకు కోసం తలవాకిట వేచి ఉన్నాడు. ఇంతలో జురేకు వచ్చి తలుపు తట్టాడు.
పాదరసం జురేకు భార్య గొంతుతో సంచి దొరికిందా అని అడిగాడు. ఇదిగో తెచ్చాను అన్నాడు జురేకు. బుట్టలో పెట్టు, డబ్బు లెక్క చూసుకుని గాని తలుపు తెరవను అన్నాడు పాదరసం జురేకు భార్య గొంతుతో. అతను ఒక చిన్న బుట్టకు తాడు కట్టి దించి సంచి పైకి చేదుకున్నాడు. తరువాత సంచి తీసుకుని పిల్లవాడున్న తట్ట ఎత్తుకుని అహమ్మద్ ఇంటికి వెళ్ళిపోయాడు. ఎంతసేపటికి తలుపు తెరుచుకోకపోవటం చూసి జురేకు తలుపు మీద బాధనారంభించాడు. చుట్టుపక్కల వాళ్ళంతా చేరారు. ఎన్ని కేకలు పెట్టినా అతి గతి లేదు. చివరకు అందరూ కలిసి తలుపులు పడతోసి లోపలికి వెళ్ళి చూస్తే జురేకు భార్య మంచానికి కట్టేసి ఉంది. సంచి జాడలేదు సరికదా, పిల్లవాడు కూడా లేడు. జురేకు తన భార్య కట్లు విప్పి జరిగినదంతా తెలుసుకుని జుట్టు పీక్కుని అప్పుడే అహ్మద్ ఇంటికి వెళ్ళి దబదబా తలుపు తట్టాడు. అప్పటికే తెల్లవారుతున్నది. లోపల అంతా మేలుకునే ఉన్నారు. జురేకు పాదరసం అలీని చూస్తూనే, డబ్బు సంచి నువ్వు సంపాదించుకున్నావు అనుకుంటాను, నీకు పుణ్యం ఉంటుంది, నా పిల్లాడినైనా నాకిచ్చెయ్యి అని వేడుకున్నాడు. ఇద్దరు మోసగత్తెలు కథ 7-8 భాగాలు ఇంతటితో సమాప్తం. ఈ కథ ముగింపు 9వ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.